Hi అండి, వచ్చేసాను. ఈరోజు మన టేస్టీ రెసిపీ పచ్చి మామిడికాయతో కాదు, కొంచెం రైప్ అయిన మ్యాంగోస్తో డిఫరెంట్ ఫ్లేవర్తో ఈ టేస్టీ అండ్ యమ్మీ జామ్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? Let's start. ఇప్పుడు 3 మీడియం సైజ్ మ్యాంగోస్ని తీసుకుని వాటర్లో చక్కగా వాష్ చేసుకోవాలి. ఇవి కొంచెం రైపెనింగ్ స్టార్ట్ అయ్యి, అంటే కొంచెం పండటం అనేది స్టార్ట్ అయినవి తీసుకోవాలి. ఇది ఎలా తెలుస్తుందంటే మ్యాంగో స్కిన్ డార్క్ గ్రీన్గా కాకుండా కొంచెం ఎల్లో షేడ్ అనేది వస్తుంది. అలాగే ప్రెస్ చేసినప్పుడు మరీ గట్టిగా కాకుండా కొంచెం మెత్తగా సాఫ్ట్నెస్ అనేది చేతికి తెలుస్తుంది. ఇప్పుడు వీటిని ఇలా ఒక పీలర్తో పీల్ తీసుకుని సీడ్ని రిమూవ్ చేసేసి ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఇలా ఒక పాన్లోకి తీసుకుని ఒక పావు కప్పు వాటర్ని యాడ్ చేసుకుందాం. దీనిపైన ఇలా లిడ్ పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఈ మామిడికాయ ముక్కలు చక్కగా ఉడికిపోయాయి. చల్లారాక మిక్సర్ జార్లోకి తీసుకుని స్మూత్ ప్యూరీ కింద గ్రైండ్ చేసుకోవాలి. మనకిప్పుడు ఈ మ్యాంగో ప్యూరీ అనేది 2 కప్పులు వచ్చింది. ఒకసారి ఇలా కలుపుకుని కొంచెం బబుల్ స్టార్ట్ అయ్యాక 1 కప్పు షుగర్ని యాడ్ చేసుకోవాలి. మనం మీడియం ఫ్లేమ్లోనే షుగర్ కరిగి కొంచెం బబుల్స్ వచ్చే వరకు మిక్స్ చేస్తూ కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇందులో 1 ఇంచు దాల్చిన చెక్కని యాడ్ చేసుకోవాలి. దీనివల్ల మన ప్లెయిన్ మ్యాంగో జామ్కి ఒక డిఫరెంట్ టేస్ట్, డిఫరెంట్ ఫ్లేవర్ అనేది వస్తుంది. మీరు తీసుకున్న మ్యాంగోస్ బాగా స్వీట్గా ఉంటేనే 1 టీ స్పూన్ నిమ్మరసాన్ని యాడ్ చేసుకోండి. ఈ జామ్ అనేది మీకు తీయగా, పుల్లగా, కారంగా కూడా కావాలనుకుంటే ఒక పావు టీ స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. దీన్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మన జామ్ కన్సిస్టెన్సీని ఇలా చెక్ చేసుకోవాలి. ప్లేట్ పైన జామ్ని ఒక చుక్క వేస్తే ఇలా చిక్కగా వచ్చి కారకుండా ఉన్నట్లయితే మన tasty raw mango jam అనేది రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని కంప్లీట్గా చల్లారాక ఒక గ్లాస్ కంటైనర్లోకి తీసుకుని స్టోర్ చేసుకోవాలి. ఇది రోటీలోకి, బ్రెడ్ పైన స్ప్రెడ్ చేసుకోవటానికి సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుంది. అంతేనండి. మరి మా రెసిపీ నచ్చితే వీడియో లైక్ చేసి మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సజెషన్స్ని, కామెంట్స్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. వేరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. మరి సెలవు. Thank you for watching. Have a good day.